నాకేం బాధలు ఇవ్వద్దని నిన్ను ఎప్పుడూ అడగలేదు, కానీ ఎలాంటి బాధ అయినా సరే తట్టుకునే శక్తినివ్వు అని మాత్రమే నిన్ను అడిగాను. ఒక ఆడపిల్లకి తన జీవితంలో ఎలాంటి బాధ వచ్చినా సరే ఫస్ట్ చెప్పుకునేది తన తండ్రికి. ఆడపిల్లకి ఫస్ట్ కన్నీళ్లు వచ్చే ముందే తండ్రి అవి రాకుండా చూసుకోవడానికి చాలా ప్రయత్నిస్తాడు. అలాంటి తండ్రి దూరమైనప్పుడు పక్కన ఆ కన్నీళ్లు తుడవడానికి కూడా ఎవరూ లేకపోతే ఎంత ఎలా ఉంటుంది అనేది పరిస్థితి నాకు మాత్రమే తెలుసు. ఇంకా ఒక ఆడపిల్ల జీవితంలో ఎంతకన్నా బాధ ఉంటుందా? చిన్న వయసులోనే కన్నతండ్రి చనిపోవడం, ఒకవైపు చంటి పిల్లలు, చాలా అంటే చాలా చిన్న పిల్లలు, ఒక పిల్లకి 4 నెలలు, ఒక పిల్లకి 2 సంవత్సరాలు. అలాంటి సమయంలో నేను ఒంటరిగా ఉన్నాను. మాకన్నా నరకం మా అమ్మకి. నేను ఒకవైపు ఇలా చంటి పిల్లలతో, మా అక్క ఒకవైపు. ఇంకా మా అమ్మ ఇంకెంత నరకం చూసి ఉంటుంది. అందులోనూ తన భాగస్వామి చనిపోతే ఎంత బాధ అనేది ఇంకా వర్ణనాతీతం.